హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు tomato rice with meal maker అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా. రైస్ కుక్కర్లో టైం కూడా సేవ్ అవుతుందండి. స్టవ్ మీద రైస్ కుక్కర్ గిన్నె పెట్టి 2 గరిటెల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మసాలా దినుసులు కొన్ని వేసుకున్నా, చెక్క, లవంగా, మన బిర్యానీ ఆకు, సాజీరా, కొద్దిగా యాలక్కాయలు 2, అలా 2 పువ్వులు వేసానండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. మసాలాలు ఎక్కువ తినమండి, అందుకే లైట్గా వేసుకున్నాను నేను. కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి కలిగి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఒక ఆనియన్ కట్ చేసి పెట్టాను, ఒక 2 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్ కట్ చేసి ముక్కలన్నీ వేసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒక 2-3 సెకండ్లు గరిటెతో కలబెట్టుకోవాలండి. ఇప్పుడు మీల్ మేకర్స్ ముక్కలు కూడా అన్నీ కూడా నేను ముందు కడిగి పెట్టుకున్నాను, అన్ని శుభ్రంగా దాంట్లో వేసుకున్నాను. 4-5 టమాటాలు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా టమాటా పచ్చివాసన పోయేదాకా ఒక 4 నిమిషాలు కలబెట్టుకోవాలండి. 4 నిమిషాల తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. రైస్ నేను ముందే ఒక 5 గ్లాసెస్ నానబెట్టి పెట్టుకున్నానండి. రైస్ తెలుసు కదా, ఒకటికి ఏ గ్లాస్ కొలతైనా డబుల్ వేసుకోవాలి వాటరు. నేను వాటర్ కూడా యాడ్ చేశాను కొలత ప్రకారం. ఇప్పుడు ఇవన్నిటిని కూడా ఈ రైస్ని కూడా బాగా గరిటె పెట్టి ఒకసారి కలబెట్టుకొని సాల్ట్ ఏమన్నా తగ్గితే చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి రైస్ కుక్కర్ మనం పెట్టేసుకోవడమే. 20 నిమిషాలు అయిపోద్దండి. రుచికరమైన tomato rice with meal maker ready అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.